ఈ వీడియోలో మనం టొమాటోలో వచ్చేటువంటి కాయకుళ్ళు సమస్య గురించి తెలుసుకుందాం. టొమాటోలో కాయకుళ్ళు ముఖ్యంగా కాల్షియం లోపం వల్ల ఏర్పడుతుంది. దీనినే బ్లాసమ్ ఎండ్ రాట్ అని కూడా పిలుస్తారు. దీన్ని మనం ఎలా గుర్తించాలి? ముదురు గోధుమ లేదా నలుపు రంగు కాయ అడుగు భాగంలో ఏర్పడుతుంది. ఇది టొమాటో మొక్కల్లో కాల్షియం లోపం వల్ల ఏర్పడుతుంది. భూమిలో ఉన్న కాల్షియం మొక్కలకు సరిగ్గా అందక ఈ సమస్య వస్తుంది. భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నా లేదా తక్కువగా ఉన్నా, నత్రజని వినియోగం ఎక్కువగా ఉన్నా, కలుపు తీసేటప్పుడు టొమాటో వేర్లు దెబ్బతిన్నా, లవణాలు ఎక్కువగా ఉన్నా ఈ కాల్షియం పోషకాన్ని తీసుకోలేదు. ఈ కుళ్ళు పచ్చికాయ మరియు పండుకాయలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దీనికి పరిష్కారంగా Biofactor ఉత్పత్తి క్యాన్మాగ్ మైక్రోన్యూట్రిటన్ ప్లస్ మ్యాక్రోన్యూట్రిటన్ మొక్కలకు సకాలంలో సమకూరి పోషకాలను అందిస్తుంది. క్యాన్మాగ్ కేవలం పోషకాలను అందించడమే కాకుండా కాయ రంగు, రుచి, నాణ్యత, బరువును పెంపొందిస్తుంది. కాల్షియం కణగోడ నిర్మాణం మరియు మొక్కల దృఢత్వానికి అవసరం. నిరంతర కణ విభజన మరియు కణాల ఏర్పాటుకు కాల్షియం ఉపయోగపడుతుంది. కాల్షియం ఇతర పోషకాలను శోషణ చేయడాన్ని మరియు రవాణా చేయడాన్ని ప్రోత్సహిస్తుంది. కాల్షియం శోషణ ప్రధానంగా కొత్త వేరు హరితాలు మరియు వేరు శిరస్సు ద్వారా జరుగుతుంది. క్యాన్మాగ్ కాయకుళ్ళు వంటి ప్రత్యేక నివారిణి. గమనిక: పంట యాభై నుంచి అరవై రోజుల పూత దశ నుండి మల్టిపుల్ హార్వెస్టింగ్ దశ వరకు అందించాలి. డోసేజ్ రెండున్నర లీటరు ఒక ఎకరానికి ప్రతి నాలుగు రోజులకు ఒకసారి బిందు సేద్యం ఇవ్వాలి. ఒకటిన్నర నుంచి రెండు లీటరు ఒక ఎకరానికి ప్రతి ఏడు రోజులకు పిచికారీ చేసుకోవాలి. టమాటా, మిర్చి, వంగ, బొప్పాయి, దానిమ్మ మరియు ఇతర అన్ని పంటలకు వాడుకోవచ్చు.